అబ్బరు బాగా ఇది బాగుంది.
సైడ్ ఈ సైడు
బాగుంది, బాగొట్టుకో బాగుంది.
వాన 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 తెలుసును.
నుంచి వస్తున్నారు.
అలా అన్నీ స్వామి ఆ ఊళ్ళో ఉండడం పొద్దున్నే వాళ్ళ అప్పులు కట్టి వెళ్తారు కాబట్టి గంటకు మిల్లు దగ్గరగా అక్కడ మంగళ షాప్ దగ్గర కాసేయండి.
అక్కడ ఉన్నాడు.
మా అమ్మ ముగ్గు వెనకాల ఉంది. మా అమ్మ మా అమ్మ గట్టిగా పెట్టుకుంది.
నీకే తెల్లలేదు బాబాని అడిగింది.
అది
మా అమ్మ అంత తెలియదు, మా అమ్మ అంత తెలియదు.
ఎంట్రన్స్ ఆపకు బావని, శంకర్ బావని ఆపుకో.
వచ్చేస్తున్నారు.
నేను చేస్తున్నాను.
బావని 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 జై బాని జై బాని. ఇక్కడ ఎక్కడ ఒగ్గడం బెస్ట్ అనుకుంటాను బండి.
సెలవు ఆగుందా? పోనీ ఇక్కడే అయితే
ఆపే బాని, ఇక్కడ నడిచిపోదాం.
ఇప్పుడు అవదు.
ఓయ్ ఆపే.
మధ్యన బండి లేదా?
అది లైను
అమ్మ జిద్దు అమ్మ.
తువ్వాలు తప్పించే బావని వెనకాల బావని వెనకాల చాలా మంది
నన్ను పట్టుకొని తీయొచ్చు కదా నాన్న, తీయొచ్చు కదా.
దూరంగా ఉండి తీవాలి నువ్వు.
నువ్వు తీయ. నువ్వు ఎవరంటే వెనక్కుండు బాగుంది.
దూరంగా ఉండవా నువ్వు వెనక్కే.
నువ్వు వడాలైతే ఇంకా
ఆగలేదు బాని.
ముక్కు బండి నా ముక్కు
ఓ
బాగా ఇచ్చేద్దాంలే, బాస్గా బండి ఇచ్చేద్దాం.
హలో భవానీలకు భవానీ శరణం. అమ్మవారి విగ్రహం దగ్గర పంచామృతం ఉన్నాయండి. వచ్చిన వాళ్ళు పంచామృతాలతో అమ్మవారికి అభిషేకం చేయండి. విఘ్నేశ్వరులు ఉన్నాయండి, నేతిలో ముంచిన విఘ్నేశ్వరులు ఉన్నాయి, అందుబాటులో ఉన్నాయి. అమ్మవారికి నమస్కారం చేసుకుని అమ్మవారి గురి చుట్టూ ప్రదక్షిణ కామం దగ్గర ప్రదక్షిణ చేసి ఆ యజ్ఞంలోనే నిరంతరంగా నవరాత్రులు చేసే యజ్ఞం అంటే మనకి యజ్ఞం జమ్మిదోళ్ళు కూడా దొరుకుతుంది కాబట్టి ఆ యజ్ఞంలో యజ్ఞ చేయండి.
బాయ్ బాగుంది. బాత్రూమ్ వస్తుందండి బాగానే. ముందు ముందు ముందు.
జాను బాని
ఫోటోలో వాళ్ళ ఫోటో అటు చూడమ్మా.
రండి బాని.
అలాగే బాగా.
హలో బాని, ఏమైనా మాట్లాడతారా? ఏమైనా మాట్లాడతారా? అలా వచ్చారు. చెప్పండి చెప్ప
భక్తుల శ్రేయస్సు కోసం ప్రతిరోజు పంచామృతాలతో అభిషేకం, మళ్ళీ హోమంలో నేతిలో ముంచిన యజ్ఞ సమితి ఇచ్చి నిన్న ప్రత్యేకంగా భవానీ భక్తుల కోసం వాళ్ళ క్షేమంగా వెళ్ళి రావాలనే ఉద్దేశంతో ప్రత్యేకమైన హోమ కార్యక్రమం చేయించాను నిన్న. ఈ ప్రతిరోజు ఈ భవానీలందరికీ కూడా ఈ యజ్ఞ సమితి ఇస్తాను. పంచామృతాలతో వాళ్ళకి అభిషేకాన్ని చేసుకునే అవకాశాన్ని కల్పించాలని నా కోరిక.
మన అడ్రస్
బొమ్మవరం అండి ఇది, రావికమతం మండలం బొమ్మవరం విలేజ్. బొమ్మవరం కొత్తకోటకి టూ అండ్ హాఫ్ కేఎం అండి. ఇక్కడికి ప్రతి భక్తులు వచ్చిన భక్తుడే కాకుండా వచ్చిన ప్రతి భక్తులు పది మందిని ఎక్స్ట్రా తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను.
ఎంతమంది వచ్చినా ప్రసాదం పెడతాం.
ఎంతమంది వచ్చినా ప్రసాదాలనే సమస్య ఆ వాంటింగే రానివ్వనండి. మీరు ఒకసారి చూస్తే తెలుస్తుంది, టేబుల్ మీద కానీ ఇక్కడికి వచ్చిన భవానీలు కానీ వ్యవహారం చూస్తే ఎవరినైనా అడగండి. పది సంవత్సరాలుగా చేస్తున్నాను నేను, ఎప్పుడూ లేదు వెళ్ళండి అనే ప్రసక్తే లేదు. ఇదంతా అమ్మ దయ, ఈ భవానీ భక్తుల దయ కూడా.
ఓకే బాయ్.
యూట్యూబ్ ఛానల్ ఉందండి బాగా.
నాయుడుపాలెం బాగున్నాయి.
నైట్ పని అండి, ఇలాగే బాగున్నాను.